ನಮಸ್ಕಾರ ವೀಕ್ಷಕರೇ, ಬಟ್ಲಹಳ್ಳಿ ಪೊಲೀಸ್ ಠಾಣಾ ವತಿಯಿಂದ ರಸ್ತೆ ಸುರಕ್ಷತಾ ಸಪ್ತಾಹ. ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕಿನ ಆಂಧ್ರದ ಗಡಿ ಭಾಗಕ್ಕೆ ಅಂಟಿಕೊಂಡಿರುವ ಬಟ್ಲಹಳ್ಳಿ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯಲ್ಲಿ ರಸ್ತೆ ಸುರಕ್ಷತಾ ಸಪ್ತಾಹ ಕಾರ್ಯಕ್ರಮವು ಪೊಲೀಸ್ ಠಾಣೆ ಮುಂಭಾಗದಲ್ಲಿ ಕೆಂಚಾರ್ಲಹಳ್ಳಿ ಸರ್ಕಲ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿರವರು ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಚಾಲಕರನ್ನು ಮತ್ತು ಮಾಲೀಕರನ್ನು ಉದ್ದೇಶಿಸಿ ಮಾತನಾಡಿದ ಅವರು, ವಾಹನ ಚಲಾಯಿಸುವಾಗ ಅನುಸರಿಸಬೇಕಾದ ಸಂಚಾರಿ ನಿಯಮಗಳು ತಪ್ಪದೇ ಪಾಲಿಸಬೇಕು. ವಾಹನಕ್ಕೆ ಸಂಬಂಧಿಸಿದಂತೆ RC ಮತ್ತು ಇನ್ಶೂರೆನ್ಸ್ ಹೊಂದಿರಬೇಕು. ಪ್ರತಿಯೊಂದು ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಇಂಜನ್ ಮುಂಭಾಗ, ಹಿಂಭಾಗ, ಟ್ರೈಲರ್ ಹಿಂಭಾಗದಲ್ಲಿ ರೇಡಿಯಂ ಸ್ಟಿಕ್ಕರ್ ಅಂಟಿಸಿರಬೇಕು ಎಂದರಲ್ಲದೆ, ಕಡಿಮೆ ಬೆಲೆಯಲ್ಲಿ ವಾಹನಗಳು ಖರೀದಿ ಮಾಡಬೇಡಿ, ಆ ವಾಹನಗಳು ಕಳ್ಳತನ ಮಾಡಿರುವ ವಾಹನಗಳು ಆಗಿರುತ್ತವೆ ಎಂದು ಹೇಳಿದರು. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಬಟ್ಲಹಳ್ಳಿ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯ ASI Makhtiyar Pasha, ಸಿಬ್ಬಂದಿ, ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಮಾಲೀಕರು, ಚಾಲಕರು ಹಾಜರಿದ್ದರು.
బాటిల్లో, ట్రాక్టర్లు, ట్రాలీలు, ఇంజన్లు అంతా ఇస్తారు. తక్కువ రేట్ సిక్పది అనేసి ఎత్తుకొస్తారు. అట్లా ఆశపడకపోదాం. అట్లా ఎవరన్నా అమ్మేకి అట్లా వస్తాయి ఛాన్స్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి, అవి అంతా దొంగతనం గాడీలు.
అవును.
దయచేసి అట్లా వచ్చి ఇచ్చేసేకపోదండి. కొంచెం నిదానమే కానీ లోన్ గిన్ చేసి మంచి గాడీలో తీసుకోండి. లైసెన్స్ ఉండేవాళ్ళు పెట్టుకోండి. ఇన్సూరెన్స్ కంపల్సరీ ఫస్ట్ పార్టీ చేపించుకోండి. ఆవిడకి ఇండికేటర్ ఉంటే నంబర్ ప్లేట్లు అంతా బాగా రాపిస్తాం. ఇది ఏదో మనం చూపిస్తాం, ఎందుకు ఎట్లా ఇండికేటర్ ఇది మనకి గాడి ఉంది అని తెలిసేదానికి రేడియం స్టిక్కర్ వేసే ముఖాంతరం మనము ఇచ్చేద్దాము.
ఆ!
ఈ పద్ధతి ఇంకా దయచేసి మన బట్లల్లో ట్రాక్టర్ విచారం ಯಾವುದೇ యాక్సిడెంట్ కాకూడదు మీట.
అవును సార్. అవును సార్.
అట్లా మీరు అలర్ట్గా ఉండాలి. చేస్తారు కదా?
చేస్తాం సార్.
షూరా? ఏం పెద్దయినా చేస్తారా?
చేయకపోతే పని
అవును అవును. ఎలా అంటే మీరేనే మా దగ్గరనే ఒక 5 కేసులు ఉన్నాయి. Hit and run, గాడీలు తెలియక, ఆవిడ ఇన్సూరెన్స్ లేక 5 కేసులు ఉన్నాయి. వాళ్ళు సచిన వాళ్ళు ఏం కయ్యలేదు.
ఏమీ లేకపోతే
కదా గాడిలో ఆడే ఉండి సచిన వాళ్ళకి
పరిస్థితి ఏమి?
వాళ్ళు ఏమో వాళ్ళు నమ్ముకోండి, వాళ్ళ ఫ్యామిలీ ఏమో బీది పాలవుతాయి. సో దయచేసి మీరు ఇన్సూరెన్స్ చేపించుకోండి. వెహికల్ డిఎల్ ఉండేవాళ్ళతో పెట్టి డ్రైవింగ్ నేర్పి ఇచ్చేయండి. ఆవిడకి చిన్నగా సిక్తా అనేసి తక్కువ రేటు సిక్తా తీసుకునేకపోతాను. అట్లా ఏమైనా అమ్మాయికి వస్తే మాకు దయచేసి చెప్పండి. అట్లా అవన్నీ దొంగతనానికి గాడీలు.
లో మోడల్.